మనోజ్ ను నా బిడ్డవి లక్ష్మీ ప్రసన్న విష్ణువర్ధన్ బాబు మనోజ్ కుమార్ నిన్ను ఎలా పెంచాను రా నేను అందరికంటే నిన్నే గారాబంగా పెంచాను రా నీకే ఎక్కువ ఖర్చు పెట్టి చదివించాలని ప్రయత్నం చేశాను రా నువ్వు ఏది అడిగినా నేను నీకు ఇచ్చాను రా కానీ ఈ రోజున నువ్వు చేస్తున్న పని బిడ్డల గుండెల మీద తంతారంటారే అలా తన్నావురా మనసు ఆవేదనతో కింగిపోతుందిరా నేను మీ అమ్మ ఏడ్చుకుంటున్నావురా జర్నలిజం ఉన్నది లేనిది లేనిది ఉన్నట్టు రాస్తున్నారా నువ్వు నన్ను కొట్టడం ఏంట్రా నా బిడ్డ నన్ను తాకలా ఇద్దరం ఘర్షణ పడ్డాం కొన్ని కారణాల వల్ల ప్రతి ఫ్యామిలీలోనూ ఉంటాయి రా ఇవి లేనివాడు ఎవరైనా ఉంటే ప్రపంచంలో ఒకరున్నారేమో ఒక పర్సెంట్ ఉంటుందేమో అటువంటి వాళ్ళే ఇంటికెళ్ళి కాళ్ళు గడిగి నిద్ర మూసుకోవచ్చు భారత భాగవత రామాయణాలు చూశావు కదరా ఏమిటిది మీ అంత మీ అమ్మాయి ఎంత కుమిరిపోతుంది ఈ రోజున హాస్పిటల్ చేరింది నీ వల్ల హాస్పిటల్ చేరింతాను చూడు మనోజ్ నీకన్నీ ఇచ్చిన ఈ రోజున నువ్వు నా గుండెల మీద తనడమే కాకుండా అపఖ్యాతి అపకీర్తి తీసుకొచ్చావు ఏదేదో రాశావు ఏదేదో చెప్తున్నావు కొంతమంది జర్నలిస్టులు ఉన్నది లేనిది లేనిది ఉన్నట్టు రాసే వాళ్ళ తత్వం వాళ్ళకి ఎందుకంటే టీఆర్పి పెరగాలి ఇది వాళ్ళ నైజం మనం మార్చలేము వాళ్ళందరి మీద మనం కోర్టుకు వెళ్ళలేము వాక్ స్వాతంత్రం ఉంటారు ప్రజాస్వామ్యం ఉంటారు ప్రజాస్వామ్యంలో కూడా కొన్ని హద్దులు ఉన్నాయి ఇది నీకు తెలుసు అనుకున్నా ఎంత మంచి నటుడివి నువ్వు నీ భార్య మాటలు విని తాగుడుకు అలవాటు పడిపోయావు వింటున్నావా మనం ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదు పరిస్థితి తీసుకొచ్చావు విద్యాలయాలు ఎంత గొప్పవిరా మనం ఇరవై ఐదు పర్సెంట్ కులమతాలకు అతీతంగా ఫ్రీ ఎడ్యుకేషన్ రా క్యాస్ట్ అనేది తీసేశాంరా నైన్టీ టూలో ప్రాస్పెక్ట్స్లో నువ్వు చదువుకున్నావురా అక్కడ చదువుకున్న బిడ్డలు ఐఏఎస్ ఐపీఎస్ అయ్యారా ఎంతోమంది గొప్పవాళ్ళు అయ్యారా నువ్వు నటుడుగా ఎంతో గొప్పవాడివి తాగుడు కలవాడబడి నువ్వు నీ భార్య ఇంట్లో బిహేవ్ చేస్తున్న విధానం ఆ భగవంతుడు సర్వీసుడు తెలుసావు భగవంతుడు చూస్తున్నాడు రా నేను తప్పు చేసినా నువ్వు తప్పు చేసినా ఎవరు తప్పు చేసినా ఎంత అవకాశం ఇచ్చావు దానికి అందరికి ఇన్ని సంవత్సరాల్లో ఏ విద్య మన విద్యాలయాల్లో ఒక్క తల్లి కానీ ఒక తండ్రి కానీ ఏమైనా చెప్పారా ఆ బిడ్డలు మన మన బిడ్డలరా మీరెంతో నాకు అక్కడ ఉన్నవాడు కూడా నా కూతుళ్ళు నా కుమారులు ఎంతమందికి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నాము వాడి దగ్గర ఏది ఆశించరా నువ్వు ఎందుకు ఇలా తయారైపోయావు ఎందుకు ఇంట్లో ఉండే పని వాళ్ళని కొడుతున్నావు పనివాడు వాడు పని చేసుకునే దానికి మన ఇంటికి వచ్చాడు రా ఆ పనివాడిని కొట్టడం చాలా మహా పాపంరా నేను వేర్రా నేను దండించడం వేర్రా నేను ఎవరిని ఆ చిన్న చిన్న వాళ్ళని కొట్టి అజ్ చేసి ఇచ్చేసి చేయలేదురా సినిమా ఇండస్ట్రీలో మోహన్ బాబు కొడతాడు తిడతాడు అంటే అది షూటింగ్లో జరిగిన జరిగి ఉండొచ్చేమో కానీ ఇంట్లో ఉండి ఎన్ని పది సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాల నుంచి పనివాడు ఉన్నారు నేను ఇంట్లో లేని సమయంలో వాళ్ళందరిని కొట్టి వాళ్ళ ఫోన్ లాక్కొని ఒకడైతే చచ్చిపోవాలి వాడు పోలీస్ కంప్లైంట్ ఇచ్చి నేను వద్దు అని వాడిని బతిమారాడు మారాడు పోలీస్ కంప్లైంట్ కూడా ఎవడా ఇంకైనా నువ్వు నీ భార్య మారి బయట ఉండను రా అన్నాను నేను లేదు డాడీ తప్పు చేయని ఒకసారి వచ్చావు మళ్ళీ తప్పు చేశావు మళ్ళీ వెళ్ళావు మళ్ళీ ఈసారి తప్పు చేయను అన్నావు ఏమండి వీడు తప్పు చేయడం అని మీ అమ్మ చెప్పింది ఇంట్లో పెట్టుకున్నా మళ్ళీ నువ్వు చేస్తున్నది ప్రతిరోజు నువ్వు తాగుతున్న విధానం నీకే తెలుసు ఇది ప్రజలు నమ్ముతారా లేదా అనవసరం నాకు నేను నీకు చెప్తున్నా ఇంతటితో పురుషుటా పెట్టాలా మూడు రోజుల నుంచి రకరకాలుగా రాస్తున్నప్పుడు నా మనసు ఆవేదనతో ఉంది మళ్ళీ మళ్ళీ చెప్తున్నా మోహన్ బాబు యూనివర్సిటీస్ ఏ గ్రేటర్ దాన్ టెంపుల్స్ గ్రేటర్ దాన్ టెంపుల్స్ బిడ్డలను కాలేజీలో చేర్చుకునే ముందు చెప్తారు అన్నయ్య ఎంత ఉంది యూనివర్సిటీ రూల్సు ఇది మా పద్ధతి మీకు ఇష్టమైతే చేర్చండి గవర్నమెంట్ బిడ్డలను ఏ గవర్నమెంట్ ఏమిస్తుందో ఇంత పర్సంటేజీ వాళ్ళకు కూడా మీ దగ్గర ఎందుకు డబ్బు అంటే దానికి అర్థం పరమార్థం చెప్పాము దొంగతనంగా తీసుకోలేదు దానికి చెక్కులు ఉన్నాయి అది అకౌంట్ ఉంది దానిలో తప్పులు జరిగితే డిపార్ట్మెంట్ ఉంది కాలేజీలో నుంచి ఏదైనా తప్పు జరిగితే గవర్నమెంట్ ఉంది ఇవన్నీ నీకు తెలుసు ఈ రోజున ప్రపంచంలో నేను నెంబర్ వన్గా చేయాలని మీ అన్న కష్టపడి ఇతర దేశాల్లో నెంబర్ వన్ యూనివర్సిటీ టైఅప్ చేశాడు ఈ రోజున నువ్వు చేసిన విధానం ఏమిటి నువ్వేమకప్పుడు నాకు ఇవి ఏమొద్దు నేను యాక్టింగ్ అన్నావు ఈ రోజున ఏం చేస్తున్నావు విద్యాలయాలు మీద పడ్డావు తల్లిదండ్రులు చాలా గొప్పవాళ్ళు రా కొంతమందికి డబ్బు కట్టలేకపోవచ్చు కట్టన వాళ్ళకు కొంత సహాయం చేసావు అంతా సహాయం చేయలేము బ్యాంకుల్లో డబ్బు కట్టాలి లెక్చర్స్కి డబ్బులు ఇవ్వాలి యూనివర్సిటీ బ్రహ్మాండంగా నడపాలంటే మంచి లెక్చరర్స్ కావాలి ఇవన్నీ తెలిసి చేస్తున్నారు ఆ ముప్పై రెండు ముప్పై మూడు సంవత్సరాల నుంచి అది పక్కన పెడితే అందరినీ కొట్టడానికి వస్తావు అందరినీ కొట్టడానికి వస్తావు మీ అన్నం తిడతావు ఒక వ్యక్తి వినయ్ గారని ఆయన వ్యక్తి హెల్ప్ చేయడానికి వస్తే ఆ వినయ్ ఎవరు అన్నావు ఇవన్నీ ఎంత తప్పురా అంటే మీ నాన్నగారికి ఎవరు సహాయం చేయడానికి వస్తే వాళ్ళందరినీ ఉంటావు చంపేస్తానంటావు మీ అన్నను చంపేస్తానన్నావు చంపరా చూద్దాం మీ అన్నన్న నేనేనా నేనే అన్నా తాకరా నీకు ధైర్యం ఉంటే అన్నా ఎంతమందిని చంపాలనుకుంటున్నావు ఎంతమందిని చేయాలనుకుంటున్నావు నువ్వు సా ఏం సాధించాలనుకుంటున్నావు ఆలోచించుకో ఈ ఇంట్లోకి అడుగు పెట్టడానికి నీకు అధికారం లేదు ఇది నా కష్టార్జితం మా నాన్నగారు పది రూపాయలు పది పైసలు కూడా ఇవ్వలేదురా మంచి జన్మనిచ్చాడు మా నాన్నగారు మద్రాస్కు వెళ్ళి వీధుల్లో అడుగు తిన్నానురా ఒక పూట కూడా భోజనం లేకుండా అడుగుతున్నాను రా న్యాయంగా మోహన్ బాబు తిడతాడు కొడతాడు అంటారు కానీ లేదురా నీట్ పార్లమెంటేరియన్గా బయటొచ్చాను రా నువ్వు నా పరువు ప్రఖ్యాతుడు మంట కలిపావు ఏమిటి నేను చేసిన అన్యాయం నీకు జన్మనిచ్చాను అదా నేను చేసిన పాపం అందుకే ఇది నా ఇల్లు అన్నావు నువ్వు నీ ఇల్లు కాదు నీ కష్టాజితంతో నువ్వు సంపాదించుకున్న ఇల్లు నీది ఇది నా డబ్బు నా కష్టాజితం నా కష్టార్జితంలో నేను పిలిస్తేనే మీరు ఇట్లకి రావాలి అటువంటిది పోగొట్టుకున్నాను నువ్వు ఆస్తులు అంటావా ముగ్గురికి సమానంగా రాయాలా లేదా అది నా ఇష్టం ఆస్తులు ఇస్తానా లేకపోతే గంగపాలు చేస్తానా లేకపోతే ఎవరికైనా ధన ధర్మాలు చేస్తానా అది నాకు సంబంధించిందిరా నా కష్టార్జితంరా మీరు చేస్తున్న విధానం గుణగణాలు కావాలరా